Praise the Lord. మీకందరికీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. చరిత్రలో ఎన్నో అద్భుతాలు జరిగాయి, కానీ ఈరోజు మనం ఒక వ్యక్తిగత విప్లవం గురించి తెలుసుకోబోతున్నాం. అవును, ఒక స్త్రీ ఆమె అత్యంత బాధలో, నిరాశలో కూరుకుపోయింది. ఆమె ప్రేమించినదంతా ఆమె కళ్ళ ముందే మరణించింది. ఆమె విశ్వాసం ఒక పెద్ద ప్రశ్నకు బలైంది. కానీ ఒక ఆలస్యం, ఒక నిశ్శబ్దం, ఆ తర్వాత జరిగిన ఒక నాలుగు రోజుల కార్యం ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చివేసింది. ఆ క్షణం నుండి ఆమె దుఃఖం ఆగిపోయింది. ఆమె భక్తి పది రెట్లు పెరిగింది. ఆమె తనకున్న అత్యంత విలువైన దాన్ని త్యాగం చేసింది. మీరు ఊహించగలరా? ఒక అద్భుతం జరిగిన తర్వాత ఒక వ్యక్తి కేవలం కృతజ్ఞత చెప్పడం మానేసి తన జీవిత గమనాన్ని, తన ప్రేమను, తన త్యాగాన్ని ఎలా మార్చుకోగలిగింది? ఆ రహస్యం ఏమిటి? ఆ కార్యం ఆమెను ఎంతగా ప్రభావితం చేసిందో, ఆమె సాధారణ భక్తురాలుండి నిత్య సాక్షిగా ఎలా మారిందో ఈరోజు మనం వివరంగా చూడబోతున్నాం. సిద్ధంగా ఉండండి, ఎందుకంటే ఈ మార్పు మీ జీవితాన్ని కూడా ప్రభావితం చేయబోతుంది. రండి, చిన్న ప్రార్థన ద్వారా ఆ సంగతులేంటో తెలుసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలం తండ్రి నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం తండ్రి. మరి గత రెండు రోజులు మేము లాజరు యొక్క పునరుత్థానం గురించి మాట్లాడుకుంటున్నాం. మాకు నేర్పించిన ఆత్మీయ పాఠాలను బట్టి నీకు స్తోత్రాలు. ఈరోజు కూడా ప్రభా నైనా మేము నేర్చుకోబోతున్నటువంటి ఆత్మీయ పాఠాలకే నీకు వందనాలు. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, గత రెండు రోజులు లాజరు పునరుత్థానం గురించి, దాని ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు కూడా మరో ఆత్మీయ పాఠాన్ని నేర్చుకుందాం. మరియా, ఆమె సహోదరి మార్తా మరియు సహోదరుడు లాజరు బేతనియా గ్రామానికి చెందినవారు. ఈ కుటుంబం యేసుకు అత్యంత ప్రియమైనదని మనం గత రెండు రోజులు తెలుసుకున్నాం. యేసు ప్రభు తరచుగా వారి ఇంట్లో ఆతిథ్యం స్వీకరించేవారు మరియు వారిని ఆత్మీయ ఆశ్రయంగా భావించేవారని కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఒకసారి యేసు ప్రభు వారింటికి వచ్చినప్పుడు మార్తా ఇంటి పనుల ఒత్తిడిలో మునిగిపోగా మరియా యేసు పాదాల దగ్గర కూర్చొని ఆ మాటలు శ్రద్ధగా వింటూ ఉంది. మార్తా తనకు పనిలో సహాయం చేయమని మరియ గురించి యేసయ్యకు ఫిర్యాదు చేసినప్పుడు యేసు ప్రభు, మార్తా మార్తా, నువ్వు అనేక పనుల గురించి విచారపడి కలవరపడుచున్నావు, గాని అవసరమైనది ఒకటే.
మరియా ఆ మంచి భాగమును ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు అని అన్నారు. లూకా సువార్త పదో అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వచనాలు చదవండి. ఈ సంఘటన మరియ ఆధ్యాత్మిక విషయాలకు, దేవుని వాక్యానికి ఇచ్చే అధిక ప్రాధాన్యతను, ఆమె శ్రద్ధ గల వినే మనస్తత్వాన్ని చూపిస్తుంది. లాజరు పునరుత్థానం జరిగిన ఆరు రోజుల తర్వాత బేతనియాలో యేసు ప్రభు భోజనం చేస్తున్నప్పుడు మరియా చాలా విలువైన అచ్చ జటమాంసి అత్తరును తీసుకుని యేసు పాదాలకు పోసి తన తల వెంట్రుకలతో తుడిచింది. యోహాను సువార్త పదకొండో అధ్యాయం రెండులో పేర్కొన్న సంఘటన ఇదే. ఈ సంఘటన భవిష్యత్తులో జరగబోయేదాన్ని ముందుగానే చెప్తుంది. మరియా యేసు పాదాలకు పూసిన జటమాంసి అత్తరు యూదా ఇస్కరియోతు లెక్క ప్రకారం అత్తరు సుమారు మూడు వందల దేనారములు, ఒక్క సంవత్సరపు కూలికి సమానమంట. అంత విలువ చేస్తుంది. అంత విలువైన దానిని యేసయ్య పాదాలకు పూసి యేసు ప్రభు తన జీవితంలో ఎంత విలువైన వాడో తెలియజేసింది. అంటే మరియా తనకున్న అత్యంత విలువైన దానిని కూడా త్యాగం చేయడానికి వెనుకాడలేదన్నమాట. ఈ చర్య యేసు ప్రభు మరణించి పాతి పెట్టడానికి మరియ చూపిన పూర్వ సన్నాహమని యేసు ప్రశంసించారు. ఆమె ప్రేమ, భక్తి యొక్క లోతును ఈ త్యాగం సూచిస్తుంది. మరియా యేసు ప్రభు పట్ల చూపిన ఆ లోతైన ప్రేమ గురించి, అలాగే ఆమె తన సహోదరుని లాజర్ విషయంలో యేసయ్య చేసిన అద్భుతము, ఆమె ఆత్మీయ ప్రయాణంలో తీసుకొచ్చిన మార్పుల గురించి తెలుసుకుందాం. నిరాశ నుండి బలమైన విశ్వాసానికి ఆమె మారిపోయింది. యేసు ఆలస్యంగా వచ్చినప్పుడు మరియ తీవ్రమైన దుఃఖములో, నిరాశలో ఉంది. ఆమె యేసు పాదాల దగ్గర పడి అన్న మాటలు ఆమె హృదయ వేదనను చూపిస్తాయి. ప్రభువా, నువ్విక్కడ ఉండియెడల నా సహోదరుడు చావకుండును అన్నాడు. కానీ యేసు ప్రభు లాజర్ను లేపిన తర్వాత మరి ఒక్క ప్రశ్న కాస్త ధృవీకరణగా మారింది. ఆమె కేవలం యేసు ప్రభు వైద్యం చేయగలడని నమ్మడం మానేసి ఆయన పునరుత్థానమును జీవమునని, మరణంపై కూడా అధికారం కలిగి ఉన్నాడని ఖచ్చితంగా విశ్వసించింది. ఈ అనుభవం ఆమె విశ్వాసాన్ని శాశ్వతంగా బలపరిచింది. ఆమె లోతైన ఆరాధనలో మార్పు వచ్చింది. లాజరు తిరిగి బ్రతికిన తర్వాత మరియ తన జీవితంలో అత్యంత విలువైన త్యాగాన్ని చేసింది. ఆమె అంతకుముందు యేసు పాదాల దగ్గర కూర్చుని ఆరాధించేది. కానీ ఈ అద్భుతం ఆమె ఆరాధనకు కొత్త కోణాన్ని ఇచ్చింది. మరియ దాదాపు ఒక సంవత్సరం కూలీలో చేసే విలువైన జటమాంసి అత్తర్ను తీసుకుని యేసు పాదాలకు పోసింది. ఈ చర్య ఆమె త్యాగపూరితమైన కృతజ్ఞతకు చిహ్నం. తనకు ప్రియమైన సోదరుడికి మళ్లీ జీవాన్ని ఇచ్చిన యేసు కోసం తనకున్న అత్యుత్తమైన దాన్ని ఇవ్వడానికి ఆమె వెనుకాడలేదు. అద్భుతం ఆమెను నిశ్శబ్ద భక్తురాలుండి త్యాగపూరిత ఆరాధకులుగా మార్చింది. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం మూడవ వచనం చదవండి. మరియా యేసు ప్రభు మరణాన్ని అర్థం చేసుకుంది. లాజరు పునరుత్థానం యేసు మరణం మరియు పాతి పెట్టడం ఆసన్నమైందని మరియకు స్పష్టం చేసింది.
యేసు ఆమె త్యాగాన్ని నా పాతిపెట్టు దినమునకు ఉద్దేశింపబడినదని ప్రశంసించారు. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం చదవండి. తన సోదరుని తిరిగి బ్రతికించిన వాడే త్వరలో ఇతరుల కోసం చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడని మరియ గ్రహించింది. ఈ అద్భుతం ఆమె దృష్టిని తన కుటుంబం నుండి మానవజాతి రక్షణ కోసం యేసు ప్రభు చేయబోయే గొప్ప త్యాగం వైపు మరల్చింది. ఆమె తన ఆరాధన ద్వారా యేసు ప్రభు రాబోయే మరణాన్ని ధైర్యంగా అంగీకరించింది. అంతేకాకుండా ఆమె నిత్య సాక్షిగా మారిపోయింది. లాజర్ బ్రతికాడు కాబట్టి మరియా కుటుంబం ఇకపై సామాన్య భక్తులు కాదు. యేసును చూడటానికి వచ్చిన ప్రజలు లాజర్ను జీవం పోసుకున్న సాక్ష్యం చూడటానికి కూడా వచ్చారు. మరియ తన అత్తరు పూసిన సంఘటన సువార్త ప్రకటించబడే ప్రతి చోట ఆమెను నిత్యము జ్ఞాపకముంచుకునేలా చేసింది. ఆమె జీవితం, ఆమె చేసిన త్యాగం ఆమె సోదరుడు పునరుత్థానం ద్వారా నిరంతర సాక్ష్యంగా మారింది. సంక్షిప్తంగా చెప్పాలంటే లాజరు పునరుత్థానం మరియను తన దుఃఖం నుండి విముక్తి చేసి అత్యున్నత త్యాగం మరియు భక్తితో కూడిన ఆరాధకులుగా మార్చింది. ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, మరియా యేసు పట్ల చూపిన ఆరాధనను గమనించారా? తన ఒక్క సంవత్సరపు కూలిని యేసు పాదాల దగ్గర పడేసింది. అత్తరు బొడ్డులో ఉన్నంతసేపు దాని సువాసన బయటికి రాకపోవచ్చు, కానీ అది బయటికి వస్తే మాత్రం ఆ పరిసర ప్రాంతాన్నంతా సువాసనతో నింపుతుంది. మరియా హృదయములోని ఆరాధన ఆమె హృదయములో ఉన్నది అది ఎవరికీ అర్థం కాలేదు. కానీ ఎప్పుడైతే ఆరాధన బయటికి వచ్చిందో అది యేసు పాదాలను తాకింది. అక్కడున్నవారు అత్తరు విలువను కట్టారు, కానీ యేసు ప్రభు మాత్రం ఆమె హృదయంలో తనకు ఎంత విలువైన ఆరాధన చేస్తుందో లెక్కగట్టారు. ఈ రోజుల్లో ఒక్క దినపు కూలి కొరకు దేవునికి, దేవుని మందిరానికి దూరమవుతున్న వారి సంగతి ఇక ఆలోచించండి. ఆరాధన అంటే పాటలు పాడో లేక ఎగిరి గెంతులు వేయడమో కాదు. ఆరాధన కంటే, తనకంటే, తన ప్రాణం కంటే, తన దగ్గరున్న విలువైన దానికంటే కూడా ఎక్కువగా దేవుని ప్రేమించటమే ఆరాధన. అబ్రహాము తన ఒక్కగానొక్క కుమారుణ్ణి, తన ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్న కుమారుణ్ణి దేవుడు అడగ్గానే బలివ్వడానికి సిద్ధమయ్యాడు. అది నిజమైన ఆరాధన. ఇచ్చిన మాట నిలవడం కోసం ప్రాణాన్ని కూడా లెక్క చేయని దావీదుది నిజమైన ఆరాధన. అగ్ని మండుచున్నది, రాజు నియమించిన బొమ్మకు మొక్కకపోతే అగ్నిగుండలో వేసి కాల్చి చంపుతారు అని తెలిసిన ఆ బొమ్మకు మొక్కకుండా దేవుని ఎదుట మాత్రమే సాష్టాంగపడతామని మరణాన్ని కూడా లెక్క చేయకుండా అగ్నిగుండలో పడటానికి ఇష్టపడిన షద్రక్, మెషక్, అబేద్నెగోలది నిజమైన ఆరాధన.
తన ప్రాణం పోతుందని తెలిసిన ధైర్యంగా దేవుని కొరకు నిలబడాలని చూసిన పౌలుది నిజమైన ఆరాధన. తనను రాళ్లతో కొట్టి చంపుతున్న దేవుడు తనకు ఆజ్ఞాపించినది చేయడానికి వెనకాడని స్టెఫనుది నిజమైన ఆరాధన. మరి ఆరాధన చేస్తున్నామని చెప్పుకుంటున్న మనం చేస్తున్నది ఏపాటి ఆరాధన? మనల్ని మనం ఒక్కసారి ప్రశ్నించుకుందాం. మన ప్రాణం కంటే, మన విలువైన వాటి కంటే ఎక్కువగా దేవుని ప్రేమించటమే, దేవుడి వాక్యను విధేయత చూపడమే నిజమైన ఆరాధన. అట్టి ఆరాధన చేయటానికి దేవుడు పిలుపునిస్తున్నాడు. ఎన్ని రోజులు నువ్వు ఈ ఆరాధన చేస్తున్నావో? ఎవరిని సంతోషపెట్టడానికి చేస్తున్నావా? లోకంలో ఉన్న మనుషులు చూసి ఎంత గొప్ప ఆరాధన చేస్తున్నాడని మనుషులు మెచ్చుకున్న ఆరాధన చేయడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? లేక పరలోకమందున్న దేవునికి నీ ఆరాధన చేరేలాగా క్రియరూపమైన ఆరాధన చేయటానికి ఇష్టపడుతున్నావా? ఏది చేయడానికి ఇష్టపడుతున్నావు? లోకపు మెప్పు ఎందుకు పనికిరానిది. దేవుని మెప్పు మనకందరికీ కావాలి. కాబట్టి ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని ఆరాధించటం అంటే ఏమిటో తెలుసుకున్నాం కదా. మరియ చేసినటువంటి ఆరాధన తన జీవితంలో విలువైన దానికంటే కూడా యేసు ప్రభు కంటే మించింది ఏది కూడా లేదు అని తను చెప్పింది. యేసు ప్రభు కంటే ఏది కూడా నాకు విలువైంది కాదు, గొప్ప కాదు అని తన క్రియ ద్వారా ప్రకటించింది. తన యేసు పాదాల దగ్గర తన జీవితాన్ని కుమ్మరించి, ఇక ఈ జీవితం నీకు సమర్పిస్తున్నాను ప్రభువా అంటూ అత్తరుతో యేసు ప్రభు పాదాలు కడిగి తన యొక్క భక్తిని, ఆరాధనను చాటుకుంది. మరి నీవు నేను చేస్తున్న ఆరాధనను ఒక్కసారి ప్రశ్నించుకుందాం. దేవునికి నిజమైన ఆరాధన చేస్తూ దేవుణ్ణి సంతోషపెట్టే వారంగా మనం ఉందాం. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. నిజమైన ఆరాధనకు అర్థమేమిటో ఈరోజు మాకు తెలియపరిచారు ప్రభా. మరియా తండ్రినైనా నీ విషయంలో ప్రభా తండ్రి మొదటిగా ఊహించినది తర్వాత దినాలలో అది ఎంత ఆరాధనగా మారిపోయిందో మాకు నేర్పించారు. తండ్రి, నువ్వెవరో, నువ్వు ఎలాంటి దేవుడవో అయా తండ్రి తెలుసుకున్న మరియా తన జీవితాన్ని నీ పాదాల దగ్గర వేసి, అయా తండ్రి తన జీవితంలో విలువైనది ఏదన్నా ఉందంటే అది నీ పాదాల దగ్గరే అని చెప్పి ప్రభా తండ్రినైనా ప్రకటించినట్టుగా మేము కూడా తండ్రి అబ్రహాము వలె, స్టెఫను వలె, పౌలు వలె, షద్రక్ మెషక్ అబేద్నెగోల వలె, అయా తండ్రి దావీదు వలె తండ్రినైనా నీ పాద సన్నిధిలో తండ్రి జీవిస్తూ, నీ వాక్యానుసారంగా జీవిస్తూ మా ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ప్రేమించే కృపను మాకు అనుగ్రహించమని, అట్టి మనసు మాకు దయచేయమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.